జై శ్రీరామ్. మీ హిందూ శక్తి, మీ శివ భద్రరావు. శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వవిఘ్నోపశాంతి. ఓం నమః శివాయ. ఈరోజు ఒక విషయాన్ని మీతో పంచుకోవాలని నా ఉద్దేశం. అది ప్రతి ఇంట్లో పురుషులు ఎవరైతే ఉంటారో ప్రతి ఇంట్లో భగవంతుడిని పురుషుడే ధ్యానం చేయాలి. ఎంతో గొప్ప విశిష్ట కలుగుతుంది. ఆ ఇల్లు ధనధాన్యం ఆయు వారి ఆయు ఆరోగ్యం అష్టేశ్వరం తొలదూగుతుంది. ఎందుకంటే అంత గొప్ప విశిష్ట కలుగుతుంది. ఎందుకంటే మగవారు పూజ చేయడం వల్ల స్త్రీ పరిశుభ్రపరిచి పూజ గదంతా పూలతో అలంకరించిన తర్వాత మీరు పరిపూర్ణంగా వెళ్ళి ఆ భగవంతుడికి ఒత్తిలిగించి మీరు పూజ చేస్తే ఎంతో ధన్యత కలుగుతుంది. ఆ ఆరోగ్యం విషయంలో, మీరు చేసే పని విషయంలో, మీ వ్యాపార విషయంలో, అనేక విషయాల్లో కూడా భగవంతుడు మీ మీ ఎంట ఉంటాడు, మీ కుటుంబం ఎంట ఉంటాడు. మీ భార్యకు కూడా భాగ్యం కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది. ఎందుకంటే పురుషుడు పూజ భార్యకి వంద శాతం వెళ్తుంది. ఇంటిల్ల పాది హ్యాపీగా ఉంటారు. ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో మగవారు పూజలు చేయండి. ఆడవారు చేస్తున్నారు కదా మనకెందుకులే భాగ్యంతో వచ్చేస్తుంది అనుకుంటాం. ఏముండదు నాయనా, పురుషుడే మూలాధారం. పురుషుడు పురుషుడు సృష్టికర్త. పూజ చేయండి. పూజ చేస్తే అన్ని ఫలితాలు మన ఇంట ఉంటాయి. మనం ఎంతో హ్యాపీగా ఉంటాం. మన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.